రాష్ట్రవ్యాప్తంగా ముస్లింలు రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈద్గాలు, దర్గాల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు మసీద్లకు వెళ్లి ముస్లింలతో కలిసి ప్రార్థనలు చేశారు.
రాష్ట్రవ్యాప్తంగా రంజాన్ వేడుకలు ఘనంగా జరిగాయి. కర్నూలులో రంజాన్ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పాత ఈద్గాలో ముస్లింలతో మంత్రి టీజీ భరత్, కలెక్టర్ రంజిత్ బాషా కలిసి ప్రార్థనలు చేశారు. సంతోష్ నగర్ ఈద్గాలో ఎంపీ బస్తిపాటి నాగరాజు ప్రార్థనల్లో పాల్గొన్నారు. నంద్యాలలో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రాయచోటి ఈద్గాలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రంజాన్ ప్రార్థనల్లో పాల్గొన్నారు. గుంతకల్లులో ముస్లింలు రంజాన్ ప్రార్థనలు చేయగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పాల్గొన్నారు. హిందూపురంలో ముస్లిం పెద్దలు దువా చదివారు. కొత్త చెరువులో ర్యాలీ చేశారు. కదిరిలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ముస్లింలతో కలిసి నమాజ్ చేశారు. మైదుకూరులో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ప్రార్థనల్లో పాల్గొన్నారు. రాజంపేటలో ముస్లింలు వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కోరుతూ నల్ల రిబ్బన్ ధరించి ప్రార్థనలు చేశారు.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మైనార్టీ సోదరులకు, ముస్లింలు అనే వాళ్లకు గత మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి సౌకర్యాలు అందాయో, పేద ముస్లిం మైనార్టీలకు ఈ ప్రభుత్వంలో ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఏ ఏ పథకాలు అడుగా అడుగంటిన వర్గాలకు అందించాలో అవన్నీ అందించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ.
అల్లాను కూడా కోరుకునేది మంచిగా వర్షాలు పడి నీళ్ళ సమస్యలు లేకుండా ఉద్యోగాలు బాగా పుట్టేలాగా ప్రజలకి ఏమి సమస్యలు లేకుండా చూసుకోవాల్సిన కోరుకుంటూ.
విజయవాడలో నిర్వహించిన ప్రార్థనలకు వేలాది మంది ముస్లింలు హాజరయ్యారు. గుంటూరు జిల్లా పొన్నూరు రోడ్లోని మసీదులో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే ముస్తఫా మస్తాన్ వలీ ప్రార్థనలు చేశారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల ఈద్గాలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు.
ياسين والقرآن الحكيم إنك لمن المرسلين على صراط مستقيم.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో మంత్రి కందుల దుర్గేష్ రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు. ఏలూరు జిల్లా నూజివీడులో ముస్లింలు చేతికు నల్ల రిబ్బన్లు ధరించి ప్రార్థనలు చేశారు. శ్రీకాకుళం జామియా మసీదులో ఎమ్మెల్యే గొండు శంకర్ సామూహిక ప్రార్థనల్లో పాల్గొన్నారు. నరసన్నపేటలో ఎమ్మెల్యే రమణామూర్తి రంజాన్ ప్రార్థనలు చేశారు. నెల్లూరు బారా షాహీద్ దర్గాలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రంజాన్ ప్రార్థనలు చేశారు.